నెల్లూరులోని స్టోన్ హౌస్ పేటలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ దాడులు నిర్వహించింది. డీఎస్పీ ఏసీబీ కార్యాలయం వారు మాట్లాడుతూ ప్రజల నుంచి ఆరోపణలు రావడంతో ఏసీబీ డీజీ ఆదేశాల మేరకు స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ ఆఫీస్పై సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగిందని, ఈ సర్ప్రైజ్ చెక్లో కార్యాలయంలో ఎక్కువగా అనాథరైజ్డ్ వ్యక్తులు, ప్రైవేట్ ఏజెంట్లు, డాక్యుమెంట్ల రైటర్లు వారి వద్ద కొద్ది నగదు దొరికిందని అందరినీ విచారిస్తున్నామని, ప్రైవేట్ వ్యక్తులు హవా ఎక్కువగా ఉందని గుర్తించామని, సబ్ రిజిస్టర్ సెలవులో ఉన్నారని చెప్తున్నారని, ఏసీబీ రైడ్లు కంటిన్యూ అవుతాయని పూర్తి వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. తప్పు చేసిన వారిని విధుల నుంచి తప్పించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
పదండి పదండి బ్రదర్, ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి అబ్బా.
మా డిఎస్పీ గారు.
బ్రదర్ ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి అబ్బా.
DSP ACB Nellore. ఈ ప్రజల నుండి రిజిస్ట్రేషన్ శాఖ పైన ఎక్కువగా ఆరోపణలు రావడము వలన ఈరోజు మా ఏసీబీ డీజీ గారి ఉత్తర్వు మేరకు స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది.
గట్టిగా గట్టిగా.
మేము సర్ప్రైజ్ చెక్ వెళ్ళినప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఎక్కువగా అనాథరైజ్ పర్సన్స్, తర్వాత ఈ స్టాంప్ డాక్యుమెంట్ రైటర్స్ ఉండినారు. సర్చెస్ చేస్తూ ఉన్నాము. ఈ స్టాంప్ రైటర్స్ నుండి తర్వాత కొంతమంది ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కొంత నగదు దొరికింది, వాటిని స్వాధీనం చేసుకున్నాము. సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ సర్చెస్ రేపు కూడా జరుగుతాయి.
సార్, ఎంతమంది మీరు పాల్గొన్నారు? ఎంత అమౌంట్ దొరికింది?
నేను డిఎస్పీ గారితో పాటు ఇంకా మా ఇన్స్పెక్టర్ గారు 10 మంది స్టాఫ్ ఈ సోదాలు పార్టిసిపేట్ చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, మీకు తెలిసిన విషయం అది.
సార్, మన జిల్లాలో మిగతా చోట కూడా జరిగే అవకాశం ఉంది.
మీకు తెలిసిన విషయం అది.
ఓకే. ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని చోట్ల సార్?
మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం సార్. అంటే గతంలో నెల్లూరు ఆర్ఓల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
జరగవచ్చు, రేపు కూడా కంటిన్యూ అవుతాయి.
సార్, ఇంకోటి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఐడి కార్డ్ ఖచ్చితంగా ఉండాలి.
సార్ ఎంత?
కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఐడి కార్డు లేదు.
అదే విచారిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎస్ఆర్ఓ గారు కూడా 4th నుంచి లీవ్లో ఉన్నారు, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
సార్, ఎక్కువగా ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేస్తున్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్. వీటిపైన మీరు ఏదైతే ఈ ఉదయం చేసిన ఈ సోదాలు అలాంటి ఏమన్నా మీ దృష్టికి వచ్చాయా?
అవి వెరిఫై చేస్తున్నాం.
సార్, రిజిస్టర్ గారు కూడా 2 రోజుల నుంచి లేరు అంటున్నారు, సెలవు మీద ఉన్నారు.
లీవ్లో ఉన్నారని చెప్తున్నారు. మేము డిఐ గారితో కూడా మాట్లాడినాము, అది కూడా చేస్తాం. Thank you.